రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, Kisan Choice సంస్థ నుంచి కొత్తగా dairy farm లో వాడేటువంటి chaff cutter అనేది కొత్తగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి kisan choice సంస్థ వారు ఇంతకు ముందు అయితే కనుక చాలా రకాలైనటువంటి అత్యాధునిక వ్యవసాయ పరికరాలు అనేది ఎంతో నాణ్యతతో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి అదే నాణ్యతతో ఇప్పుడు KC-999 chaff cutter అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి దీని గురించి పూర్తి వివరాలు అందించడానికి Kisan Choice managing director Raghuprasad గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి దీని పూర్తి వివరాలు అనేవి వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ chaff cutter కొత్తగా dairy farm లో వాడుకోవడానికి అనేది ఇప్పుడు తీసుకొచ్చారు.
అవునండి.
అంటే ఇంతకు ముందు వేరే వేరే పరికరాలు అనేవి, వ్యవసాయ పరికరాలు అనేవి తీసుకొచ్చారు.
అవును.
అంటే ఇప్పుడు తీసుకురావాలని ఎలా అనిపించింది మీకు?
ఇంతకుముందు మనం చాలా రకాల స్ప్రేయర్లు కానీ, బ్రష్ కటర్స్, ముఖ్యంగా పవర్ వీడర్స్ ఇవన్నీ తీసుకొచ్చాం మార్కెట్లోకి. ముఖ్యంగా ఏంటంటే పవర్ వీడర్స్ మనం డైరెక్ట్గా రైతులకి డెలివరీ చేసేవాళ్ళం. సో ఆ పవర్ వీడర్స్ డెలివరీ చేసిన సందర్భంలో చాలామంది రైతులు అడుగుతూ ఉండేవాళ్ళు, చాప్ కటర్స్ మీ దగ్గర నాణ్యమైనవి ఉన్నాయా, ఉంటే మేము అది కూడా తీసుకుంటామండి అట్లా అడుగుతూ ఉండేవాళ్ళు.
Okay okay
so వారు అడుగుతున్నారని చెప్పి మనకి ఆలోచనతో మనం chaff cutter కూడా తీసుకొద్దాం, ఎందుకంటే ప్రతి రైతుకి dairy farm అనేది ఇప్పుడు మెయింటెనెన్స్ చేసుకుంటున్నారు. గేదెలు కానీ, గొర్రెలు కానీ, మేక పొట్టేలు కానీ ఉంటున్నాయి కదా.
okay
సో వారికి మేతగా ఉపయోగపడిద్ది ఈ చాప్ కటర్స్ తీసుకొస్తే అన్న ఉద్దేశంతో మనం మంచి క్వాలిటీది తీసుకొచ్చాము.
okay okay sir, ఇప్పుడైతే డైరెక్ట్గా మీరు ఈ మిషన్ అనేది ఇంపోర్ట్ చేస్తున్నారు. డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసి మీరు మీ డీలర్లకు కానీ మీ దగ్గర ఉన్న రైతులకైతే కనుక ఇవ్వడం జరుగుతుంది.
అవునండి. అవునండి.
అంటే ఇప్పుడు దీని నాణ్యత అంటే ఏ మోటార్ గురించి కానీ గేర్ బాక్స్ గురించి కానీ పూర్తి వివరాలు అయితే తెలపగలరా?
అవునండి. ఓకే. ఇది మనకి బాడీ కూడా హెవీ క్వాలిటీతో ఇస్తున్నామండి.
ఓకే,
ఈ KC-999 మనం ఇచ్చేది ఒక మోడల్ అయినా కానీ మంచి హై క్వాలిటీ ఇవ్వాలి. రైతులకి ఆల్రెడీ మన కిసాన్ చాయిస్లో క్వాలిటీ అనేది తెలుసు, మంచి క్వాలిటీ ఉంటాయని వారికి ఆలోచన ఉంది.
అవును అవును.
సో ఆ ఆలోచన తగ్గట్టుగా మనం క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ బాడీ చూసుకున్నట్టయితే హెవీ క్వాలిటీ ఇచ్చాం.
ఓకే
ఇంకా మనకి ఈ గేర్ బాక్స్ కానీ ఇంకా మోటార్ కానీ అది కూడా చాలా హై క్వాలిటీతో ఇచ్చాం. మోటార్ కూడా మనం 3HP motor ఇస్తున్నాం, single phase 3HP motor.
okay Okay
ఇంకా మనకి గేర్ బాక్స్ వచ్చేటప్పటికల్లా హెవీ గేర్ బాక్స్ ఇస్తున్నాం.
ఓకే. దానిలో ఇప్పుడు మీరు మోటార్ వచ్చేసి 3HP ఇస్తా ఉన్నారు. కాపర్ వైండింగ్ మోటార్ అనేది?
ఇది కాపర్ వైండింగ్ అండి. కాపర్ వైండింగ్ 3000 RPM అయితే తిరిగిద్ది.
ఓకే
ఇంకా మనకి మిషన్ కూడా 1000 RPM తిరిగిద్ది.
ఓకే సార్, ఇప్పుడు ఇదివరకు అయితే కనుక గడ్డి మనం నెట్టుకుంటే వెళ్ళేది. అంటే ఇప్పుడు ఇది ఆటోమేటిక్ అని చెప్పి అన్నారు.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఇది ఆటోమేటిక్గా అనేది లోపల రన్ అయిద్దా లేదంటే మనం నెట్టుకోవాల్సిందేనా?
మనం దాంట్లో మనం పెట్టినప్పుడు ఆటోమేటిక్గా తీసుకుంటుంది, గడ్డి అనేది లాగేసుకుంటుంది.
గడ్డి అనేది లాగేసుకుంటుంది. ఓకే ఓకే
లాగేసుకొని కట్ అవుతూ ఉంటుంది, చిన్న చిన్న ముక్కలుగా కట్ అయ్యిద్ది. అంటే 2 స్టేజ్లు ఉంటాయి, స్మాల్, లార్జ్.
ఓకే
మనకి లార్జ్ కావాలంటే లార్జ్, స్మాల్ కావాలంటే స్మాల్, అలా కట్ అవుతుంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు దీనిలో ఏ ఏ రకాల గడ్డి అనేది కట్ చేసుకోవచ్చు?
దీంట్లో మనకి super napier గడ్డి కానీ, జొన్న కానీ, చొప్ప కానీ అన్ని రకాల గడ్డలు కట్ అవుతుంది.
ఓకే
ఏవైతే పశువులకు దానా ఇస్తామో ఆ గడ్డలన్నీ కట్ అవుతాయి, పచ్చిగడ్డి. ఇంకా ఎండుగడ్డి కూడా మనం కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఎండుగడ్డి ఏంటంటే సైజు కొద్దిగా కొంచెం కొంచెం పెట్టుకుంటా ఉంటే అది కట్ అవుతూ ఉంటుంది.
ఓకే. అంటే ఇంతకు ముందులో మార్కెట్లో ఉన్న వచ్చిన మిషన్లన్నీ పచ్చిగడ్డి కట్ చేసే చూపించారు, ఎండుగడ్డి కట్ చేసే అనేది ఎవరు చూపించలేదు ఇప్పుడు వరకు.
అవునండి. ఎండుగడ్డి కూడా కట్ చేసుకోవచ్చు, అది ఎక్కువగా పెట్టుకుంటే ఇరుక్కుపోతుంది, కొంచెం కొంచెం పెట్టుకోవాలి.
ఓకే ఓకే ఓకే
ఇంకా మనకి పచ్చిగడ్డి కూడా మనకి సైజు కాండం వరకు కట్ అవుతుంది ఈ మిషన్తో.
ఓకే.
మామూలుగా మనకి ఎక్కువ పోషకాలు ఉండేది చివరి కాండం ఉంటుంది కదా, ఆ కాండంలో ఉంటుంది, అది కూడా దీంట్లో కట్ చేసుకోవచ్చు, చివరి దాకా కట్ అవుతుంది.
అవునండి. ఓకే. ఇప్పుడు దీనిలో రెండు గేర్లు ఉన్నాయని చెప్తున్నారు, లార్జ్ ఒకటి, స్మాల్ ఒకటి.
అవునండి. అవునండి.
అంటే లార్జ్ అనేది బట్టికి ఎంత ఇంచ్ కట్ అవుతుంది, స్మాల్ అనేప్పటికి ఎంత ఇంచ్ కట్ అవుతుంది?
లార్జ్ వచ్చేటికల్లా ఒక ఇంచు అట్లా కట్ అవుతుందండి, ఒక రంగులో వచ్చేటికల్లా స్మాల్ కట్ అవుతుంది.
ఓకే ఓకే. సార్ ఇప్పుడు దీనిలో గేర్ బాక్స్ అనేది ఉందన్నారు కదా, మరి ఈ గేర్ బాక్స్ మెయింటెనెన్స్ అనేది ఎలాగా?
మనం మెయిన్గా మెయింటెనెన్స్ విషయానికి వస్తే మనం గడ్డి కట్ చేసుకున్న వెంటనే dust అనేది చేరుకుంటుంది.
Okay
ఆ బ్లేడ్స్ మీద కానీ అదంతా డస్ట్ అనేది క్లీన్ చేసుకోవాలి.
okay ఓకే
ఒక బ్రష్ పెట్టుకొని దాంతో క్లీన్ చేసుకోవాలి. ఇంకా గేర్ బాక్స్లో మనకి గ్రీజ్ అనేది పెట్టుకుంటూ ఉండాలి, మనం చెక్ చేసుకుంటూ ఉండాలి ఎవ్రీ 1 వీక్ కానీ అట్లా చూసుకొని గ్రీజ్ అనేది ఎండిపోయింది అనుకోండి, అది గ్రీజ్ పెట్టుకొని వాడుకుంటూ ఉండాలి.
okay ఓకే okay okay
అలా Maintenance చేసుకుంటా ఉంటే ఎటువంటి రిపేర్లు అనేది రాదు గేర్ బాక్స్ కూడా.
okay. Sir ఇప్పుడు
దీంట్లో అసలు రిపేర్ రావడానికి కూడా ఏముండదు.
ఓకే
మెయిన్గా వచ్చేదల్లా గేర్ బాక్స్ ప్రాబ్లం.
ఓకే
ఆ గేర్లు కూడా మనం అలా మెయింటైన్ చేసుకుంటే లైఫ్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది.
సార్ ఇప్పుడు గేర్ బాక్స్ ఉందన్నారు కదా, ఓన్లీ గ్రీజ్ పెట్టుకుంటే సరిపోతుంది అన్నారు.
అవునండి.
గేర్ ఆయిల్ అనేది పోసుకోవాలా లేదంటే ఏం అవసరం లేదా?
అక్కర్లేదండి, గేర్ ఆయిల్ అనేది మెయింటెనెన్స్ చేసుకోకర్లేదు.
ఏం అవసరం లేదు. ఓకే సార్, ఇప్పుడు దీంతో పచ్చిగడ్డి ఎండుగడ్డి రెండు కట్ చేసుకోవచ్చు అన్నారు కదా, మరి దీని కెపాసిటీ ఎంత?
అవును. ఇది వచ్చేటికల్లా 1500 నుంచి 2000 కేజీల వరకు గడ్డి గంటకు కట్ చేసుకోవచ్చు.
Okay
కొద్దిగా పెద్ద dairy ఫార్మ్స్ కూడా ఉపయోగపడుతూ ఉంటుంది ఇది.
ఓకే
25-30 ఆవుల దాకా maintenance చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుద్ది.
okay ఓకే
అంటే డిపెండ్ ఆన్ the size బట్టి అట్లా కూడా మనం తీసుకోవాలి, చూజ్ చేసుకుంటూ ఉండాలి.
okay okay okay. Sir ఇప్పుడు మొత్తం అంతా హై క్వాలిటీ ఇచ్చానంటున్నారు, మరి ఇప్పుడైతే కనుక మరి దీనికి గ్యారంటీ కానీ వారంటీ కానీ ఎలా ఇస్తున్నారు మీరు?
ఇది మనం వారంటీ వచ్చేప్పటికల్లా ఓన్లీ మోటార్కి ఇస్తున్నామండి.
ఓకే
ఎందుకంటే ఇది ఐరన్ బాడీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది రాదు.
ఓకే
సో దానికి వారంటీ గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే
మెయిన్గా ఏంటంటే అది ఎలక్ట్రిక్ మోటార్ కాబట్టి 6 నెలలు గ్యారంటీ అనేది ఇస్తాం మనం.
ఓకే. చూస్తుంటే కింద వీల్స్ ఉన్నాయి, పోర్టబుల్లా కనపడుతుంది. అంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళి రైతులు యూజ్ చేసుకునేటట్టు.
అవునండి. ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకెళ్ళచ్చు. ఇది మూవబుల్.
ఓకే
మనకి స్విచ్ బోర్డ్ అనేది ఒకసారి ఇక్కడ ఉంటుంది, అదే వర్షం పడింది అనుకోండి కొద్దిగా లోపల పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే ఓకే
అలా లోపలికి మూవ్ చేసుకోవచ్చు. అలా ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు అవకాశం అయితే ఉంది.
ఓకే. ఇప్పుడు మీరైతే కనుక ఇది మెయింటెనెన్స్ మొత్తం వివరాలని చెప్పారు, ఎక్కడ వరకు డెలివరీ చేయగలరు?
ఇది మనకి Kisan Choice already power weeders ఎక్కడ కావాలంటే అక్కడ డెలివరీ చేస్తున్నాం.
Okay
same అదే పద్ధతిలో మనం ఈ మిషన్ కూడా ఫోన్ చేస్తే డైరెక్ట్ డెలివరీ చేస్తాం transport ద్వారా.
okay ఓకే
అదే దగ్గరలో ఉన్నారనుకోండి, మన ఆఫీస్కి వచ్చినా కానీ మనం ఫిట్ చేసి delivery చేస్తాం.
okay
అదే దూరంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే మనం డెలివరీ చేసి ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటి అది చూపిస్తాం. పెద్ద విషయం ఏం కాదు, చాలా సింపుల్గానే ఫిట్ చేసుకోవచ్చు.
okay
వీడియో రూపంలో మనం పంపిస్తాం.
okay
లేదు అనుకుంటే ఫోన్ ద్వారా కూడా గైడెన్స్ ఇచ్చి మనం డెలివరీ చేస్తాం.
సార్, ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఇంపోర్ట్ చేస్తున్నారు, డీలర్స్ ఉంటారు కదా, డీలర్స్ దగ్గర కూడా దొరుకుతాయి?
డీలర్స్ మనకి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఇట్లా అన్ని ఏరియాల్లో డీలర్స్ అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి డీలర్స్ ద్వారా కూడా మనం సప్లై చేస్తాం.
ఓకే ఓకే
డీలర్స్ లేని ప్రాంతాల్లో మనం డెలివరీ చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మరి దీని గురించి ఇంకా మరింత సమాచారం తెలుసుకోవాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేవి అందజేయబడుతుంది. అలాగే తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక కూడా సార్ అయితే కనుక దీన్ని సప్లై చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
Thank you.